ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా డిసెంబర్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము క్రిస్మస్ శుభవర్తమానం. క్రిస్మస్ శుభవర్తమానం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ లూకా సువార్త రెండో అధ్యాయము ఆ పది పదకొండు వచనాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ క్రిస్మస్ దినాలు ప్రభువారి యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభు మనకు అవకాశం దయచేసినందుకై ప్రభువును మనం ఎంతగానో స్తుతించాలి. గత గత ఆ సంవత్సరం క్రిస్మస్ దినాలు ఉన్న బిడ్డలు మరి ఈ సంవత్సరం లేరు. అయితే ప్రభు మనల్ని ఇంకా ఉంచాడంటే కేవలం ఆయన కృప. అందుని బట్టి ప్రభును స్తుతించాలి. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనేది శుభవర్తమానం. ఇది ప్రజలందరికీ సంతోషం కలుగజేస్తుంది. ఆయన యందు నమ్మికించిన వారికి రక్షణ ఉందని, ఆ తనకు ఇష్టమైన వారికి సమాధానం ఉందని క్రిస్మస్ పండుగ చాటిస్తుంది. ఆ దేశంలో కొందరు గొర్రెలు కాపరు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనిచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచాను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే ఇదే మీ కానవారు ఒక శిశు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకున్నట్టు మీరు చూచేదని వార్త చెప్పాను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూత కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానం కలుగునుగాకని దేవుని స్తోత్రం చేసినట్లుగా లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాలు చూస్తున్నాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రతి జాతి, తెగ, భాష, వర్గం, వంశం, గోత్రానికి చెందిన దేవుడు యేసు ప్రభువారని వాక్యం భాగం ద్వారా స్పష్టమవుతుంది. క్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం. ఉదయం లేచిన కానించి రాత్రి పడుకోబోయే వరకు మనం ఎన్నో దుర్వార్త దుర్వార్తలు లోకంలో వింటున్నాం. కానీ యేసు ప్రభువుని గురించిన, ఆయన జన్మను గురించిన వార్త శుభవార్త, సంతోషకరమైన వార్త. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీవు ఏ మరి దుఃఖంలో ఉన్నావో, ఈ వేదనలో ఉన్నావో, ఇదిగో ప్రభువారు నీకు యొక్క సంతోషకరమైన శుభవర్తమానం నాడు నీకు తెలియజేస్తున్నాడు. యేసు ప్రభువారు మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాల్లో ప్రేమ, ఐక్యత ప్రకటించాడు. ప్రభువారు మీ శత్రువును ప్రేమించమన్నాడు, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఎవడైనాను నేను దేవుని ప్రేమించానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడుగాను, తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తను చూడని దేవుని ప్రేమించలేడు. దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించమని ఆజ్ఞ మనం ఆయన వల్ల పొంది ఉన్నామని యోహాను భక్తుడు మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు రాస్తున్నారు. అవును, మనం అన్ని జాతులు, తెగలు, భాషలు, వంశులు, ప్రజలందరినీ ప్రేమింపబద్దులు వారు బద్దులమై ఉన్నాం దేవుని బిడ్డారా. యేసు ప్రభు చెప్పిన సిద్ధాంత ప్రకారం ఆయన చూపిన మార్గంలో ప్రతి దేవుని బిడ్డ, ప్రతి క్రైస్తవుడు నడుచుకుంటే ఇతరులు యేసు ప్రభు ప్రేమను, త్యాగమును తెలుసుకోగలరు. యేసు ప్రభు సర్వోన్నతమైన మార్గం చూపించాడు, ఐక్యతను ప్రకటించాడు. పరిశుద్ధ గ్రంథం ప్రేమ ఐక్యతను చాటిస్తుంది. సహోదరుల ఐక్యత కలిగి నివసించిన ఎంత మీరు ఎంత మనోహరమని కీర్తన గ్రంథం నూట ముప్పై మూడో కీర్తన మొదటి వచనం చూస్తున్నాం. మన కుటుంబాలు, సంఘాలు, సమాజములు దేవుని దీవెనలు ఉండాలంటే నీవు దేవుని బిడ్డ నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించాలి. ప్రేమ లేని వాడు వ్యర్థుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసే క్రీస్తు అయినాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినాడు. పుట్టించేవాడిని ప్రేమించేవాడును ఆయన మూలంగా పుట్టించినని ప్రేమించును. ఆ మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం. కనుక మరొకసారి చెప్తున్నాను, యేసు క్రీస్తే యేసే క్రీస్తు అయినాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినాడు. పుట్టించిన వాడిని ప్రేమించి ప్రతివాడును ఆయన మూలంగా పుట్టిన దాన్ని ప్రేమించును. కావున ఏ భేదంలో అక్కడ మనం ఒకరినొకరు ప్రేమించాలి. క్రిస్మస్ సంబరాల పండుగ, భూజనులందరూ జరుపుకునే పండుగ. నన్ను ఆకట్టుకున్న ఒక విషయం ఏంటంటే, ప్రపంచానికి రక్షకుడైన యేసు ప్రభు ముందు జ్ఞానం వంగి నమస్కారం చేస్తుంది. దేవుని స్తోత్రం. ఆనాడు యేసు ప్రభు జనన జననములో నక్షత్రం ఉదయించినందున మెస్సయా జన్మించాడని ప్రవచనం నెరవేరిన తూర్పు దేశ జ్ఞానం గ్రహించి ఆకాశంలో కొత్తగా వెలిసిన ఆయన నక్షత్రం చూచి దాన్ని అనుసరించి బాలయేసు ఉన్న చోటుకు వచ్చి ఆయన సాష్టాంగపడి బంగారం, బోళము, సాంబ్రాణి అర్పించి ప్రియప్రభును పూజించారు. బంగారం ఆ రాజరికానికి గుర్తు. యేసు ప్రభు సర్వోన్నతుడు దేవుని కుమారుడై నా తండ్రి సమానంగా విడిచిపెట్టకూడని భాగ్యమని అనుభవిస్తున్న తను తాను రిక్తునిగా చేసుకొని మానవాతారిగా లోకంలో జన్మించాడు. సమస్తను కోల్పోయాడు, పూర్తిగా తగ్గించుకున్నాడు. శిలువలో ప్రియప్రభు తన ప్రాణం అర్పించాడు. సర్వలోక పాప ప్రాయశ్చిత్తం కొరకు ఒక బలిపశుగా మారి సర్వలోక పాప పరిహారార్థం కొరకు ఒక బలిపశుగా మారి సర్వలోక పాప పాప పరిహార్థ క్రైదనగా మూల్యం చెల్లించాడు. ఆయన అన్యులను అన్యులను చాలా ప్రేమించాడు. ఆయన కేవలం యూదులకు మాత్రమే దేవుడు కాదు, ఆయన అన్యులకు చాలా చాలా మట్టుకు సేవలు అందించాడు అన్నట్టుకు పరిశుద్ధ గ్రంథంలో రుజువులు ఉన్నాయి. అన్యురాడనే స్త్రీలు పాపంలో పట్టబడిన వారు ఆయన వద్దకు వచ్చారు. పాపిని శిక్షించుటకు చట్టం వేసి ఉంటుంది. ధర్మశాస్త్ర చట్ట ప్రకారం పాపంలో పట్టబడిన స్త్రీని రాళ్ళు రువి చంపాలి. కానీ పాపం లేని వాడు మొట్టమొదటి రాయి ఆమె విసరవచ్చు అన్నప్పుడు ఎవరు ఆమె దగ్గర రాయి విసరలేకపోయారు. కారణం వారందరిలో పాపం ఉంది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చూస్తున్నాం. పాపికి రక్షకుడు అవసరం. యేసుప్రభు రోగికే వైద్యుడు అవసరం. యేసుప్రభు ఈ రీతిగా చెప్పాడు, రోగి రోగికే వైద్యుడు అవసరం, నేను నీతిమంతుల కొరకు రాలేదు, పాపను రక్షించకు వచ్చానని చెప్పారు. అపోస్తలుడైన పౌలు గారు కూడా నేను పాపులో ప్రధానును, ఆయనను యేసుప్రభు తన ప్రేమ చేత నన్ను కనికరించి తన పరిచర్య చేయటకు నాకు భాగ్యం ఇచ్చాడని సాక్ష్యమిస్తూ, కాగా ఎవడైనా క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయన రెండో కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో సెలవిచ్చాడు. క్రైస్తవ క్రైస్తవం అంటే మత మార్పిడి కాదండి. క్రైస్తవ ఇతరులను తమ మతంలో కలుపుకుంటారనే మాట సరైనది కాదు. క్రీస్తు ప్రభు మత మార్పిడికి విరోధాన్ని రుజువులు చూపా చూపించాను. మనం ఈ లోకానికి వెలుగు, ఉప్పు అయి ఉన్నాము. యేసు ప్రభు వారి యొక్క మహాత్మ్యమును చాటించుటకు యేసు ప్రభును రుచి చూచి ఎరిగిన మనము లోకంలో సాక్ష్యం వహిస్తున్నాం. ప్రజలను వారి ఇబ్బందులు, కట్లు, రోగం, పాపం, శాపం, అంధకారం విడిపించిన యేసు ప్రభు మానవునిగా ఈ లోకానికి వచ్చాడని శుభవార్త తెలియజేస్తున్నాం. అదే క్రిస్మస్ వార్త. దేవుని బిడ్డారా, ఈ వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ క్రిస్మస్ దినాలు మరి ఈ పరిచయలో పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డలకు దర్పించేయండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఈ క్రిస్మస్ దినాలు ప్రభా, ఎంతమంది అయితే నాయన దీర్ఘ వ్యాధులతో, ఆయా సమస్యలతో, కష్టాలతో, వేదనలతో తమ ప్రియులు పోగొట్టుకుని నాయన ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల సమస్యలతో, బిడ్డల వివాహాలు కాక మరి చాలి చాలని జీతాలతో మరి ఇబ్బందులు పడుతూ కష్టాలు పడుతున్నారు. వారి పట్ల మీరు కృప చూపించి రోగును స్వస్థపరిచి వారి సమస్యలు తీర్చి ఈ నెలలో వారి పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి తండ్రి. ఏ కుటుంబాలు అయితే నాయన మరి ఇంకా మరి నాయన మరి మారు మనసు పొందగా రక్షణ పొందుకున్నారు, వారు రక్షణ పొందుకు సాయం చేయండి. బిడ్డలేని దంపతులకు మా తండ్రి గర్భఫలం ఇచ్చి బహుమానంగా కట్టి వారి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశ ఉద్యోగాలు లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చిన కాక, వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో నాయన పరిచయం చేసిన దీనదాసుని దాసురాన్ని దీవించి వారి అవసరం తీర్చండి ప్రభా. వారి పట్ల కృప చూపించండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గురించి చేరుకునేంత నీ కృపలో భద్రపరచమని ఆయా మందిరాల్లో ఆయా స్థలాల్లో జరుగుతున్న క్రిస్మస్ ఈ కూటాలను దీవించి అనేకులు నాయన రక్షణలోకి వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.